Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి putnala sweet. ముందుగా పుట్నాలు తీసుకొని మెత్తగా గ్రైండ్ పెట్టుకొని జల్లెడ పట్టి పెట్టుకోవాలి. నాలుగు గ్లాసుల పుట్నాల పొడి అయింది. కొన్ని యాలకు బుడ్డలు అలాగే చక్కెర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లెడ పెట్టుకోవాలి. నాలుగు గ్లాసుల పొడికి మూడున్నర గ్లాసుల చక్కెర వేసుకోవాలి. అలాగే ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని మొత్తం అప్లై చేసుకొని ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు తురిమిన కొబ్బరి, ఒక కప్పు గసగసాలు రెడీ చేసి పెట్టుకోవాలి. బండి పెట్టుకొని కొలత చేసుకున్న చక్కెర వేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఉండలా వచ్చే వరకు పాకాన్ని చేసి పెట్టుకోవాలి. అలా అయిన తర్వాత యాలకుల పొడి అలాగే కొంచెం కొంచెము పుట్నాల పొడి వేస్తూ కలుపుకోవాలి. అంతా ఒకేసారి పుట్నాల పొడి వేసుకోకూడదు. అలా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి మొత్తం వేసుకుంటూ ఇలా మొత్తం కలుపుకొని మనం ముందుగా అప్లై చేసి పెట్టుకున్న నెయ్యి ప్లేట్లో తొందరగా తీసుకెళ్ళి వేసుకొని అలాగే గసగసాలు, ఎండు కొబ్బరి, కొంచెం పుట్నాలు వేసుకుంటే పైన టూ మినిట్స్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ వదిలేసి తీసుకుంటే బాగా వస్తాయి. ఇంతేనండి, చాలా ఈజీగా.